ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం 3 గంటలకు 29/3/2024న నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు తలపెట్టిన ప్రజాగళం యాత్ర కార్యక్రమం ఈరోజు కావలిలో మధ్యాహ్నం 3 గంటలకు జరగనుంది. ఈ కార్యక్రమానికి భారీగా టీడీపీ నాయకులైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి భారీగా హాజరవుతారు. ఇక్కడ కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం కావలి ఏఎం బేకరీ సెంటర్లో నిర్వహిస్తున్నారు. ఇక్కడ చూస్తే భారీగా ఉమ్మడి అభ్యర్థి బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి భారీగా ఫ్లెక్సీలు, జెండాలతో ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇక్కడ ఈ రోడ్డు మొత్తం వేదికగా ఇక్కడ ఎన్టీఆర్ స్థానిక ఎన్టీఆర్ బొమ్మ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం ఎదుట ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ కావలి ట్రంక్ రోడ్లో ఉన్న ఈ కావలి ట్రంక్ రోడ్లో ఏఎం బేకరీ సెంటర్ వద్ద ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి భారీగా అంటే సుమారు 50,000 మంది ప్రజలు హాజరవుతారని చెప్పేసి నాయకులు చెప్తున్నారు. ఇక్కడ మొత్తం నిన్న సాయంత్రం నుంచే ఇక్కడ ఏఎం బేకరీ సెంటర్లో భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ ఈ ఏర్పాట్లను జిల్లా ఉపాధ్యక్షులు మన్నం రవిచంద్ర గారు ఇక్కడే దగ్గరే ఉండి ఈ కార్యక్రమాన్ని మొత్తం వీక్షిస్తున్నారు, చూస్తున్నారు. ఇక్కడ ఏర్పాట్లు ఎక్కడా కూడా ఎవరు ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ మొత్తం సభా ప్రాంగణం అంతా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. అలాగే మధ్యాహ్నం 2 గంటల తర్వాత, మధ్యాహ్నం 1 గంట తర్వాత ట్రాఫిక్ కూడా ఇక్కడ ఆపేస్తారు. ట్రాఫిక్ అంతా బైపాస్ మీదుగా తుమ్మలపెంట రోడ్డు మీదుగా ట్రాఫిక్ డైవర్ట్ చేస్తారు. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని గురించి మాట్లాడేందుకు జిల్లా ఉపాధ్యక్షులు మన్నం రవిచంద్ర గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన ప్రజాగళం యాత్రా కార్యక్రమం కావలిలో ఘనంగా నిర్వహిస్తున్నారు, ఎలా ఉంటుంది స్పందన?
ఎక్కడికి పోయినా మా చంద్రబాబు నాయుడు గారికి అద్భుతమైన స్పందన కనపడుతూ ఉంది. అట్లాగే చంద్రబాబు నాయుడు గారితో పాటు ఈ బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ప్రచారం చాలా అద్భుతంగా సాగుతుంది. ఏ నియోజకవర్గానికి పోయినా స్పందన అపూర్వంగా ఉంది. ఎందుకంటే ఈ దుష్ట వైసీపీ పాలన ఎప్పుడెప్పుడు అంతమవుద్దా అని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మా చంద్రబాబు నాయుడు గారు శ్రమకు వచ్చి రాష్ట్రం అంతా పర్యటిస్తూ ప్రజలను ఉత్తేజపూరితంగా చేస్తున్నాడు. బాబు గారి సూపర్ 6 పథకాలు అందరినీ మేల్కొల్పేటట్టుగా జనాల్లోకి తీసుకెళ్లే విధంగా బాబు గారు ప్రసంగించడం జరుగుతూ ఉంది. జనాల్లో అద్భుతమైన స్పందన కనపడుతుంది. అందులో భాగంగానే ఈరోజు మా కావలిలో ఏఎం బేకరీ సెంటర్, అంటే ఇక నుంచి మేము ఎన్టీఆర్ సెంటర్ అని పిలవదలుచుకున్నాం దీన్ని. ఎందుకంటే మహానుభావుడు కీర్తిశేషులు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన నటరత్న, నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఏడుంది. ఇక నుంచి దయచేసి పాత్రికేయుల్ని కూడా కోరుతున్నా నేను, దీన్ని ఎన్టీఆర్ సర్కిల్గా పిలవండి ఇక నుంచి. సో ఇక్కడ 3:30 గంటలకు మా జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వీధి షో, అది అంటే రోడ్ షో కూడా కాదు, వీధి మీటింగ్ ఉంది. స్ట్రీట్ మీటింగ్స్ అంటున్నారు వీటిని. ఇది ట్రాఫిక్ అంతరాయం కలగకుండా మా నాయకుడి పర్యటన ఉండబోతుంది. ట్రాఫిక్ కూడా మీరు చెప్పినట్టుగా అటు డైవర్ట్ చేస్తున్నారు. సో ఎవరికి ఏ ఇబ్బందులు లేకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండే రకంగా పోలీస్ యంత్రాంగం కూడా ట్రాఫిక్ డైవర్ట్ చేయడం జరుగుతూ ఉంది.
సార్ చెప్పండి, ఈరోజు మీటింగ్ కార్యక్రమానికి భారీగా జనసందోహం హాజరవుతుందని చెప్తున్నారు. సుమారుగా ఎంతమంది వచ్చే అవకాశం ఉంది ఈ కార్యక్రమానికి?
సుమారు 40 నుంచి 50 వేలు పైచిలకు జనం హాజరవడం జరుగుద్ది. ఇంకా అంతకన్నా ఎక్కువ వచ్చినా మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఇక్కడ మేమేమి వెహికల్స్ ఏర్పాటు చేయట్లేదు, ఇంకోటి చేయట్లేదు. జనం స్వచ్ఛందంగా తరలివస్తున్నారు. మీరు చూస్తూ ఉన్నారు, అధికార పార్టీ సభలు వెలవెలబోతుంటే మా అధినాయకుడి సభలు కళకళలాడుతున్నాయి. ప్రజల్లో స్పందన అపూర్వంగా ఉంది. ఈ దుష్టపాలన అంతమయ్యే సమయం దగ్గర పడిందని ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇది వాస్తవానికి అవినీతికి నీతికి మధ్య పోరాటం. అవినీతి సామ్రాట్ ఎవరో తెలుసు. ఆనాడు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి ఒకే ఊదరగొట్టి వాళ్ళ సాక్షి పేపర్లో అది ఒక పాంప్లెట్ వాళ్ళకి ఊదరగొట్టి సొంత చిన్నాయన్ని చంపించింది ఎవరో ఈనాడు ప్రజలకు బాగా అర్థమైంది. మళ్ళా దొంగే దొంగ దొంగ అన్న చందంగా ఈ హంతకుడిని వెనకేసుకొస్తున్న ఈ నర్రూప రాక్షస ముఖ్యమంత్రి వాళ్ళ సొంత చెల్లెళ్ళు చెప్తున్నా కానీ వాళ్ళని కూడా ఆయన మభ్యపెట్టి వాళ్ళని కూడా ఈరోజు విమర్శించడం జరుగుతూ ఉంది. వాస్తవంగా ఆ సునీతమ్మ భీకర పోరాటం చేసి, న్యాయ పోరాటం చేసి ఈరోజు ఈ స్థితికి తీసుకొచ్చింది. ప్రజలకు కళ్ళగట్టినట్టుగా కనపడుతూ ఉంది. ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య వెనక వైఎస్ అవినాష్ రెడ్డి హస్తం ఉందనేది అర్థమవుతుంది. వాళ్ళని కాపాడుతుంది జగన్ దంపతులే అని అర్థమవుతా ఉంది. అయినా ఇంకా ప్రజలను మభ్యపెట్టాలి. ప్రజలేమి కళ్ళు కాళ్ళు లేని కబోదులు కాదు, అంతా విషయం గ్రహించారు. ఇక్కడ ఈ వైసీపీ ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఎంతసేపటికి బటన్ నొక్కుడు, ఏ కార్యక్రమం చేయకుండా అక్కడ ప్రజావేదిక దగ్గర నుంచి ఇక్కడ పైలాన్ దాకా నంబర్ 1 అవినీతి పరుడు ఎవరంటే జగన్, నంబర్ 2 ఎవరంటే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. గతంలో ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఉండి నేను ఏదో ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి చేయలేకపోయానని నంగి నంగి కబుర్లు చెప్పి ప్రజల్ని మోసపెట్టి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాడు. ఈరోజు కావ్య కృష్ణారెడ్డిని విమర్శిస్తున్నాడు. ఆ విమర్శించే హక్కు నీకు ఎక్కడుంది ప్రతాప్ కుమార్ రెడ్డి గారు? అక్రమ మద్యం కేసులో ఈ రోజుకి నువ్వు బెయిల్ మీద కొనసాగుతున్నావు, నీ ముఖ్యమంత్రి బెయిల్ మీద కొనసాగుతున్నాడు, నువ్వు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా బెయిల్ మీద కొనసాగుతున్న ముఖ్యమంత్రివి. 2014 ఎన్నికల్లో అక్రమ మద్యం తీసుకొచ్చి సరఫరా చేసి కొంతమంది చావుకు కారణమయ్యావు. అదే రకంగా గత మాజీ ఏఎంసీ చైర్మన్ అడ్డం పెట్టి, ఆయన అడ్డం పెట్టి దోపిడీ చేసావు. ఇసుక దోపిడీ అయితేనే, గ్రావెల్ దోపిడీ అయితేనే, ప్రతిదీ ఇక చెప్పుకుంటా పోతే అన్ని దందాలే నీయి. అట్లాంటి నీకు ట్రస్ట్ పెట్టి ప్రజాసేవ చేస్తున్న కావ్య కృష్ణారెడ్డిని విమర్శించే అర్హత నీకు ఎక్కడుంది? ఎప్పుడైనా సరే నువ్వు ఒకళ్ళ పక్క ఏళ్ళు చూపిస్తే నీ పక్క 4 ఏళ్ళు చూపిస్తాయి. అది గుర్తుపెట్టుకోండి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో అత్యంత అవినీతి పరులు ఎవరైనా ఉన్నారంటే జగన్ తర్వాత మీరే. ఇంకా మీ దందాహం తీరలేదు. తిరిగి మళ్ళా మీ నాటకం ప్రజలకు అర్థమైంది. మీ మాజీ ఏఎంసీ చైర్మన్ తిరిగి దగ్గర పెట్టుకున్నారు, అది కూడా ప్రజలు గ్రహించారు. ఇంకా మీ ఇక్కడ రాష్ట్రంలో వైసీపీ పాలనని, ఇక్కడ ఎమ్మెల్యేగా మిమ్మల్ని తరిమి కొట్టే టైం ఆసనమైంది. ఇంకా దాన్ని ఎవరు అడ్డుకోలేరు. ఇక్కడ నేను ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అన్నీ గ్రహించి కావలి తెలుగుదేశం పార్టీ మరియు ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి కావలి అసెంబ్లీకి కావ్య కృష్ణారెడ్డి గారిని, అలియాస్ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి నెల్లూరు పార్లమెంటు తెలుగుదేశం జనసేన తర్వాత బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.
అలాగే ఇక్కడ బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కావ్యకృష్ణ గెలిపించాలని కోరుతున్నారు. ఇప్పుడు బీజేపీ నాయకులు సత్యం గారు మనతో ఉన్నారు. సార్, ఈరోజు కావల్లో చంద్రబాబు నాయుడు చేపట్టిన ప్రజాగళం యాత్ర ఈరోజు కావల్లో జరుగుతుంది. దీనికి బీజేపీ తరఫున మీరు ఎలాంటి చేస్తున్నారు?
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాగళం కార్యక్రమంలో శ్రీ ఎన్డీఏ తరఫున మన నారా చంద్రబాబు నాయుడు గారు కావలి విచ్చేస్తున్నారు. దీంట్లో భాగంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము మా అసెంబ్లీలో ఉన్న క్యాడర్ మొత్తం కూడా హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మా కార్యకర్తలను కోరుతూ, అలాగే మేమందరం కూడా పాల్గొంటాము. మన కావలి అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు, అలాగే మన ఎంపీ అభ్యర్థి గారైన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయానికి మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఎంతో శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని మా కార్యకర్తలతో అలాగే ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. జై హింద్.
అలాగే కావలి టీడీపీ యువ నాయకులు విష్ణు ఉన్నారు ఇక్కడ. సార్ చెప్పండి, ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రజాగళం యాత్రకు యువత తరపున మీరు ఎలాంటి భరోసా ఇస్తున్నారు?
ఈరోజు మన కావలికి విచ్చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం. ఈరోజు మన
రండి, జరగండి.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు రావాలని, యువతకు ఉద్యోగాలు కావాలంటే చంద్రబాబు గారి ప్రభుత్వం రావాలని యువత కోరుకుంటున్నారు. మన జగన్మోహన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకు ఉద్యోగాలు ఇవ్వడం మర్చిపోయారు. యువతకు జాబ్ కావాలంటే మన చంద్రబాబు గారు అధికారంలోకి రావాలి. అలాగే దేశం అభివృద్ధి చెందాలంటే మోదీ గారు కావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు కావాలి, కావలి అభివృద్ధి చెందాలంటే కావ్య కృష్ణారెడ్డి గారు రావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ రోజు జరిగే ప్రజాగళం సభ కావలి యొక్క ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గెలుపుకి సంకేతకంగా మేము భావిస్తున్నాం. యువత భారీ ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అలాగే ఇక్కడ ఈరోజు చేపట్టిన ప్రజాగళం యాత్రలో భారీగా జన సమీకరణ చేస్తున్నారు. సుమారు 50,000 మంది హాజరయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ మధ్యాహ్నం 3 గంటలకు కావలి జడ్పీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన హెలిప్యాడ్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ చేరుకుంటారు. అక్కడి నుంచి సభా ప్రాంగణానికి 3:30 టయానికి చేరుకుంటారు. 3:30 నుంచి 4:30 వరకు ఇక్కడ మీటింగ్ ఉంటుంది. అనంతరం ఇక్కడ నుంచి మళ్ళీ మా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులో ఏర్పాటు చేసిన ప్రజాగళ యాత్రలో పాల్గొంటారు. అలాగే ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున జనాలు వచ్చే అవకాశం ఉంది. సుమారు 50,000 మంది వస్తారని చెప్పేసి టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు చెప్తున్నారు. కెమెరామెన్ సాయితో మధు, CMD news, కావలి నుండి.
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి, యువతకు ఉపాధి, రాక్షస పాలనకు చరమగీతం పాడుతూ ప్రజా గళం వినిపిస్తూ ప్రజల ముందుకు వస్తున్న టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం. కావలి ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద భారీ బహిరంగ సభకు జన ప్రభంజనమై తరలి వస్తున్న మహిళా సోదరీమణులకు, యువకులకు, నియోజకవర్గ ప్రజానీకానికి మా సాదర స్వాగతం. భీమవరపు బాలాజీ, ఐటీడీపీ అధ్యక్షులు, కావలి పట్టణం.
ఎగరాలిర జెండా కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.